పక్షుల నుంచి మనం నేర్చుకోవలసిన విషయాలు కొన్ని ఉన్నాయి. అవి ఈరోజు చూద్దాం. ఇవి రాత్రి తినవు. పక్షులు రాత్రి తిరగవు. తమ పిల్లలను సరిగ్గా సమయానికి తగ్గట్టు అన్నీ నేర్పిస్తాయి. ఎక్కువగా తినవు. మీరు ఎంతైనా ధాన్యాలు వెయ్యండి, కొంచెం తిని ఎగిరిపోతాయి. తమతో ఏమీ పట్టుకెళ్ళవు. రాత్రి వస్తే నిద్రపోతాయి. ఉదయం త్వరగా లేస్తాయి. పాడుతూ ఉత్సాహంగా లేస్తాయి. తమ ఆహారాన్ని ఎప్పుడూ మార్చవు. స్వయంవరంతో జీవిత భాగస్వామిని ఎన్నుకుంటాయి. తమ శరీరంతో నిరంతరం పనిచేస్తాయి. రాత్రి తప్ప విశ్రాంతి తీసుకోవు. అనారోగ్యం వచ్చినప్పుడు తినడం ఆపేస్తాయి. ఆరోగ్యం బాగున్నప్పుడు మాత్రమే తింటాయి. తమ పిల్లలకు పుష్కలమైన ప్రేమనిస్తాయి. కృషి చేయడం వలన గుండె, కిడ్నీ, కాలేయ వ్యాధులు రావు. ప్రకృతిలోంచి ఎంత అవసరమో అంత మాత్రమే తీసుకుంటాయి. తమ ఇంటిని పర్యావరణకు అనుకూలంగా తయారు చేసుకుంటాయి. తమ భాష తప్ప వేరే భాష మాట్లాడవు. చాలా బోధనాత్మకంగా ఉంటుంది. మనం కూడా వీటి నుంచి కొన్ని నేర్చుకుంటే జీవితం సులభంగా, అందంగా, విజయవంతంగా ముందుకు సాగుతుందని నా.